లేట్ అయిందేనా రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా టైర్డ్ అయినా నిద్ర వచ్చింది సారీ కొత్త సుమా సెంటర్ కి అడ్వాన్స్ ఇస్తున్నా ఆ టెన్షన్ లో ఉన్నా ప్లీజ్ కన్ఫర్మా అదే గాంధీ చచ్చి దగ్గర నేను చూడొస్తా ఏందబ్బా నవ్వటం లేవు ఏం అట్లేం లేవు సాయంత్రం ఊరిపోతున్నావు అర్జెంట్ పని ఉంది నాలుగు రోజుల్లో పండగ కదా నేను కూడా వస్తా మంచిది ఎల్లో ఏంది గంగవ్వ ఏరే

కలుస్తారా ఈవినింగ్ కలుస్తా సరే సరే నీకు శికానాడక వచ్చిన ఏ మొక్కానికి చికెన్ ఎందుకే ఉన్న పొలం అమ్ముతానంట ఏంటి పొలం అమ్ముతానవా నీకు చికెన్ ఏమి మన్నా ఎన్ని రోజులు బతకలేవు రేవంత్ రాగానే ఊరుకుంటూ వచ్చినవా ఏమా పోలీసు వాళ్ళు బతుకులు ఏం చెప్పమంట అక్క అన్నాదా కుసు అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలో నేను నరసింహం మంచి ఫోన్ చేసి చెప్పిండు మాట్లాడుతున్నాడంటే కొంటుండొచ్చు ఈ మధ్య పొలాలు మస్తుకుంటున్నాడు ఏందిరా అప్పుడు బేరం పెట్టేసిండురా అదే ఆ నరసింహం అక్క అమ్మా నేను ఇయ్య నేను ఒప్పుకోను పోన్రా నడువన్రా బయటకే అక్క అక్క నేను చెప్పేది తినక్క అక్క ఎన్ని రోజులు అయిందని నేను చూసి మా ఎట్లున్నవే హ్మ్ మంచిగా ఉన్నా ఆ బట్టలేందా జుట్టేంది ఏ ఊకో అంత మంచిగా ఉంటే ఏ అక్కా నాకు ఏం చేసినావే దోశలు వేసి పెడతా నువ్వు సాంగ్ చేసుకొని తప్పు ఆదివే ఆ బట్టలు మాసుకొనిరా అమ్మ అమ్మ ఆ అతను జీన్స్ తెచ్చింది ఇగో చూడు ఏందే ఇది అతను నీకే ఎంతనే ఇది ఇది నీకు నచ్చిందా మంచిగా ఉంది ఆడ పెట్టెక్క నువ్వు సు చూసింది ఎందుకు పల్లి చట్నీ చేయలే చేసింది ఆడుంది సరే మోని ఎప్పుడు ఫోన్ ఫోన్లోనే చేయలే అంత బాగున్నారా అన్ని చెట్లుందే మంచిగా ఉంది సరే ఆకు నన్న ఏంది రాయనా నా జీతం పైసలు మూడు నెలలే నీకే సంతోషం బిడ్డ అమ్మా నా బిడ్డ చూసినావే జీతం తెచ్చి ఇచ్చింది యాడ్ పోయి కలిసిరా మనం బిజినెస్ చేయలేం మనతో కాదు అని మాటలు అంటున్నారే ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది గుత్తగానే అడుగుతానే మాటలు అంటున్నారే వాళ్ళు అరే మన నన్నోళ్ళెవరా కొత్త వింటున్నవా ఏంది మాటలు అంటున్నారని ఉన్నదొడగొట్టుకుంటాం పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా అది మన బలం ఏమైతుంది పోని పోతే ఏమైతుంది జీరో అవుతాం జీరో కల వచ్చినాం జీరోకే పోతాం దానికంటే తక్కువ పోలేం కదా ఈసారి కొడతానే నా ఆ ఏంది ఆ నర్సింహం బన్నీ ఏడ్రా ఏమంటాడు చూద్దాం నీ ఇష్టం పొలం పన్నెండు లెక్కలు పడుతుందా రెండు రోజులు ఇచ్చాయన్నా అయిపోయా జాగ్రత్తగా మాట్లాడు ఏమంటున్నా ఏమంటున్నానికి వచ్చి నువ్వు ఏమరా డా కొడుకువా అవును సార్ ఏం చేస్తుంటారా అదే జుంబా సెంటర్ సార్ సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్ ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టినవి కూడా పైసలు ఇస్తున్నారా అదే ఈడు పులేషన్ కట్టేటోడు ఆడికి వెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట ఎంతుందిరా పొలం అద్దెకరం సార్ ఎంత అనుకుంటున్నావు పన్నెండు చెప్పు పది సార్ పది కష్టం రా ఐదేతో చూద్దాంది అరే పోదాం పారా పార్టీ ఎవరు సార్ అదే పార్టీ ఎవరు సార్ నేనే రా ఉంటా ఆగురా ఏం రా నోర్లేస్తుంది పది ఎకరాల మీద ఐదు కోట్లు వస్తాయి అందులో పది లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు నువ్వు అమ్మేడితే అద్దెకరా నన్ను కాదా నీ ఊళ్ళో ఎవడుకుంటాడు అయినా మేమంతా ఒక మాట అనుకోమారా అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే ఈ రేటు అర్థమైందా ఏ డాన్సులు ఇవి నీకే అవారాలు ఏమర్థమైతాయి రా అరే డాన్సు నేర్చుకోపోరా

ఎవరమ్మాటేశం బిడ్డ ఏంద్రా వీడికొచ్చింది నాడేం తెలుసు అమ్మా కూచ్చినావు మా చెల్లి తెలుసా ఆంటీ రమ్య అది చాలా వీక్ ఉంది బియ్యం తింటుంది

మావా పొలం బీరం పెట్టినావా వేరే దారి లేదు అడ్జస్ట్ అవుతలే పొలం పెట్టకుంటే కాదు ఇంకా పిల్ల ఎవరే నువ్వుకో నేను చెప్తాడు తిను తిను తిన పోయి ఆ పిల్ల మంచిగుంది పెళ్లి చేసుకోరా నా ఏ కమ్మలు పెడతా ఆ పిల్ల ఎవరా తెలుసానే వెంకటేశం బిడ్డ దానికేమచ్చింది వచ్చిందిరా పోయే కాలం కానికి కానికూట్టి పోయే నడివి